ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు గల వారఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna రాశి వారు ఈ వారం జాగ్రత్తగా ఉండాలని సూచన. ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మాత్రమే ఏదైనా పనిలో చర్యలు తీసుకోండి. మరియు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీ శ్రేయోభిలాషుల నుండి సలహా తీసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ వారం ప్రారంభంలో భౌతిక సౌకర్యాలకి సంబంధించిన వస్తువుల్ని కొనుగోలు చేయడంలో పెద్ద మొత్తంలో డబ్బు వెచ్చించవచ్చు. ఇంకా ఈ వారం వ్యాపారంలో ఆదాయంతో పోల్చితే అధిక వ్యయం ఉంటుంది. mithuna రాశి వారికి చెందిన వారు ఈ వారం వారి మాటల్లో మరియు ప్రవర్తనలో మాధుర్యాన్ని కాపాడుకోవాలి. మీరు దీన్ని చేయడంలో విజయవంతమైతే అన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ మీ పని పూర్తవుతుంది. కానీ మీ ప్రవర్తన ప్రజలతో అసభ్యంగా ఉంటే మీరు పూర్తి చేసిన పనిలో అడ్డంకులు ఉండవచ్చు. అలాగే మీరు పనిచేసే వ్యక్తి అయితే మీరు అవాంఛిత ప్రదేశానికి బదిలీ చేయబడతారని లేదా అవాంఛిత బాధ్యతను పొందుతారని మీరు భయపడతారు. వారంలోని ద్వితీయార్థంలో మీరు మీ పనిని మరొకరికి వదిలివేయకుండా మీరే మెరుగ్గా చేయడానికి ప్రయత్నించాలి. సంబంధాల గురించి మాట్లాడుతూ ఈ వారం మీరు ప్రియమైన వారితో వివాదం కారణంగా బాధపడతారు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు అంతం కాకుండా పెరగవచ్చు. ప్రేమ సంబంధంలో మీ భాగస్వామి భావాల్ని గౌరవించండి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా అధిక శ్రద్ధ వహించండి. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం మహావిష్ణువే నమః అని జపించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 25వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.